హిందీ మన అధికారిక భాష. భారతదేశ ప్రజలను ఏకం చేసే, ఏకతాటిపైకి తెచ్చే ఒక మహత్తర మాధ్యమం. 1949 సెప్టెంబర్ 14న భారత రాజ్యాంగంలోని 343వ అధికరణ దేవనాగరి లిపిలోని హిందీని అధికార భాషగా కేంద్రం గుర్తించింది. నాటి నుంచి ఏటా సెప్టెంబర్ 14న హిందీ దివస్గా జరుపుకుంటున్నాం. నేడు హిందీ దివస్. ఈ సందర్భంగా దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనం చూద్దాం.
హిందీ దివస్ లేదా జాతీయ హిందీ దినోత్సవం 1949లో భారత రాజ్యాంగ సభ ద్వారా హిందీని అధికారిక భాషగా స్వీకరించిన రోజుకు గుర్తుగా ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 14న జరుపుకుంటున్నాం. భారతదేశం మొదటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ ఈ రోజున హిందీ దివస్ జరుపుకోవాలని నిర్ణయించారు. భారత జాతీయ ఉద్యమంలో సాధారణ ప్రజలందరినీ ఏకతాటిపైకి నడిపించేందుకు హిందీ భాష ఆ రోజుల్లో ఎంతగానో సహాయపడింది. అందుకే గాంధీజీ స్ఫూర్తితో 1949 సెప్టెంబర్ 14న రాజ్యాంగంలోని 351వ అధికరణం 8వ షెడ్యూల్లోని హిందీని అధికార భాషగా గుర్తిస్తూ ఆ రోజుల్లో పొందుపరిచారు. అప్పటి నుంచి ప్రతి ఏటా సెప్టెంబర్ 14వ తేదీన హిందీ భాషా దినోత్సవం జరుపుకుంటున్నాం. సంస్కృతం, హిందీ, తెలుగు, తమిళం, కన్నడ, మలయాళం, అస్సామీ, బంగ్లా, బోడో, డోగ్రీ, సంతాలీ, గుజరాతీ, కాశ్మీరీ, కొంకణి, మైథిలి, మణిపురి, మరాఠీ, నేపాలీ, ఒరియా, పంజాబీ, సింధీ, ఉర్దూ భాషలను రాజ్యాంగం గుర్తించింది. ప్రపంచంలో అత్యధికంగా మాట్లాడే భాషల్లో 4వ స్థానంలో హిందీ ఉంది. మాండరియన్, స్పానిష్, ఇంగ్లీష్ తర్వాత హిందీని ఎక్కువగా మాట్లాడుతున్నారు. మన అధికారిక భాష హిందీ దేవనాగరిక లిపి నుంచి రూపొందించబడింది. మొదట బ్రిటిష్ వలసదారుడైన జాన్ గిల్క్రిస్ట్ హిందీ భాష రూపొందడానికి కృషి చేశాడని చెప్పవచ్చు. హిందీ భాషను Hindustani dictionary, a grammar of the Hindustani language, the oriental linguistic మరెన్నో సంకలనం చేసి రచించాడు. 19వ శతాబ్దంలో ఉర్దూ నుండి విడిగా హిందుస్థానీ ప్రామాణిక రూపంగా హిందీని అభివృద్ధి చేయాలనే ఉద్యమం రూపుదిద్దుకుంది. బీహార్ ఉర్దూ స్థానంలో హిందీని ఏకైక అధికారిక భాషగా అంగీకరించింది. తద్వారా హిందీని స్వీకరించిన భారతదేశంలోని మొదటి రాష్ట్రంగా అవతరించింది. కాగా 2014లో రాష్ట్రంలో ఉర్దూకు రెండవ అధికార భాష హోదా లభించింది. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా హిందీ భాషను 600 మిలియన్లకు పైగా ప్రజలు మాట్లాడుతున్నారు. 425 మిలియన్ల మందికి హిందీ మాతృభాషగా ఉంది. 120 మిలియన్ల మందికి రెండవ భాషగా హిందీ ఉంది. భారతదేశంలోని ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, ఉత్తరాఖండ్, హర్యానా, హిమాచల్ ప్రదేశ్, బీహార్, జార్ఖండ్, మహారాష్ట్ర, రాజస్థాన్, ఛత్తీస్గఢ్, పంజాబ్ సహా పలు రాష్ట్రాల్లో హిందీ మాట్లాడతారు. ఇండియాలో కాకుండా Mauritius, Nepal, Fiji, Guyana, Suriname, Trinidad and Tobago దేశాల్లో హిందీ భాష మాట్లాడతారు. మన విజ్ఞానం, సంస్కృతి విస్తృతం చేయడంలో హిందీ ముఖ్య భూమిక పోషిస్తుందని గతంలో ప్రధాని నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ఆ భాషకున్న సరళతే అందుకు కారణమని చెప్పారు. సమాచార సాంకేతిక రంగాల్లోనూ హిందీ వినియోగం పెరుగుతోందన్నారు. యువతలోనూ దానికి మంచి ఆదరణ ఉందని, ఈ కారణాలతో భవిష్యత్తులో హిందీ ప్రభావం మరింతగా పెరగనుందని తెలిపారు. ప్రతి ఏడాది హిందీ దివస్ నాడు భారత రాష్ట్రపతి హిందీ భాష కోసం విశేష కృషి చేసిన కళాకారులు, రచయితలకు ఢిల్లీలో జరిగే ఒక కార్యక్రమంలో అవార్డులు ప్రదానం చేస్తారు. భారతదేశంలోనే కాకుండా Mauritius, Fiji, Nepal, Suriname, Trinidad and Tobago, Guyana వంటి హిందీ మాట్లాడే ఇతర దేశాలలో కూడా ప్రపంచ హిందీ దివస్ వేడుకలు జరుపుకుంటారు. ఇది భాష ప్రపంచవ్యాప్త పరిధిని హైలైట్ చేయడమే కాకుండా ఈ దేశాల మధ్య సాంస్కృతిక సంబంధాలను సైతం బలపరుస్తుంది. Bureau report, Doordarshan news.